అందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ ఆర్బి సుధా. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది ఏంటి అంటే, ఇప్పుడు మనకు ఉగాది వస్తోంది, అందరికీ తెలుసు. మనం మార్చ్ నెలలో ఉన్నాము. మార్చ్ థర్టీయత్ ఉగాది వస్తోంది. విశ్వవసు నామ సంవత్సరం. అరవై ఏళ్ళకి ఒక్కసారి నేమ్స్ చేంజ్ అవుతూ, అంటే సిక్స్టీ ఇయర్స్. ఉగాది అంటే ఏంటో ఫస్ట్ చూద్దాము, దాని తర్వాత రాశి ఫలితాలు మాట్లాడుకుందాము. మన ఉగాది అంటే ఫస్ట్ గుర్తొచ్చేది మనకు ఉగాది పచ్చడి, అలాగే తోరణాలు, ఇల్లు కళకళలాడాలు, అలాగే ఏంటంటే మంచి పిండి వంటలు చేసుకోవడాలు, అందరికీ ఏంటంటే ఇచ్చిపుచ్చుకోవడం, అలాగే హ్యాపీగా గడిపే ఒక పండగ కింద మనం చేసుకుంటూ ఉంటాము. కానీ ఉగాది అంటే స్టార్టింగ్ ఆఫ్ క్రియేషన్ అంటే ఏంటంటే బ్రహ్మదేవుణ్ణి కూడా కొలుస్తాం, అందరూ త్రిమూర్తుల్ని కూడా కొలుస్తాం అన్నమాట. యుగం ఈ రోజే మొదలైంది అనేది ఒక ఆన్మాయితీ కింద వస్తుంది, అంటే మన పెద్దలు చెప్పింది అన్నమాట. ఈ రోజు నుంచి లోకం పుట్టింది, అందుకోసం ఉగాది అంటాం. యుగం ఆది అంటే స్టార్టింగ్ ఆఫ్ యుగం అనేది అర్థం అన్నమాట. సో ఉగాది రోజున మనం ఎప్పుడు చేసుకునేది ఏంటంటే ఉగాది పచ్చడి చేసుకుంటాం. అందరికీ తెలుసు షడ్రుచులు ఉంటాయి. ఎందుకంటే లైఫ్ అనేది ఆరు కలయిక అంటే ఏంటి, మనకి స్వీట్ ఉంటుంది, సాల్ట్ ఉంటుంది, అలాగే పులుపు ఉంటుంది, అలాగే ఆశ్చర్యం అంటే ఆస్ట్రింజెంట్ అంటాం, వగరు అంటాము, అలాగే కారం కూడా ఉంటుంది. ఇవన్నీ కలయికే కదా మనకి లైఫ్ అనేది. సో లైఫ్ కూడా అన్ని కలయికలు మనం యాక్సెప్ట్ చేసి ముందుకెళ్ళాలి అనడానికి మనం ఉగాది పచ్చడి అనేది చేసుకుంటాము. దాంట్లో చేదు కూడా మనం కలుపుకుంటాం. అంటే బతుకు అనేది అలాగే ఉంటుంది, ఎప్పుడు ఒకలా ఉండదు కదా. అలాగే ఏంటంటే ప్లానెటరీ పొజిషన్స్ కూడా ఎప్పుడు ఒకలాగే ఉండవు. పుట్టినప్పుడు ఏంటంటే మీ ఫోటోగ్రాఫ్ ఆఫ్ హెవెన్ అని చెప్తూ ఉంటాను ఎప్పుడు నేను. సో పుట్టినప్పుడు మీ జాతకం చూసి పరిశీలించి మనమేమో చెప్పడం అనేది జరుగుతుంది. జాతక రీత్యా ఏం రెమెడియల్ మెషర్స్ చేసుకోవాలి, ఏం చేసుకోవాలి అనేది చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఉగాది అనేప్పటికీ ఎప్పటికైనా గుర్తొచ్చేది ఏంటంటే మంచి ముగ్గులు వేసుకోవడం, పచ్చ తోరణాలు, అలాగే ఏంటంటే మంచి పిండి వంటలు, నేను ఇందాక అన్నట్టు పిండి వంటలు, అలాగే పంచాంగ శ్రవణాలు, అలాగే ఏంటంటే మనకు నవనాయకులు ఈ సంవత్సరం అంతా ఎట్లా ఉంటుంది అని చెప్పుకోవడం. అండ్ ఆల్సో ఏంటంటే ఈసారి ఎప్పటికైనా సరే మనకి వచ్చేది ఏంటంటే చైత్ర శుద్ధ పాడ్యమి రోజు వస్తుందన్నమాట. అండ్ ఆల్సో మనం ముందే మాట్లాడుకున్నాము, మీనరాశిలో మనకి ఆరు ప్లానెట్స్ కలయిక అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే మార్చ్ ట్వంటీ నైన్త్ మనకి ఎక్లిప్స్ కూడా, గ్రహణం కూడా ఉందన్నమాట. అన్నీ అయిపోయి మనకి ముందుకు సాగడం అనేది జరుగుతుంది అనమాట. సో ఈ ఉగాది విశ్వవసునామ సంవత్సరం. లాస్ట్ ఇయర్ ఏంటంటే క్రోధినామ సంవత్సరం. అందరూ ఆ పేరుకు కూడా చాలా మంది భయ ఆందోళన పడ్డారు, భయపడ్డారు అనమాట. సో అలాంటివన్నీ ఏం లేవు, ఇవి ఒక పేర్లే అనమాట. ఎవరి జాతక రీత్యా చెప్పడం అనేది జరుగుతుంది. సో ఎప్పుడైనా మనం ఏ ఏది మాట్లాడుకున్నా అంటే రాశి ఫలితాలు మాట్లాడుకున్నా ఎప్పటికైనా మనం ప్లానెటరీ పొజిషన్స్ అనేవి చూస్తాం. అంటే ఎక్కడెక్కడ ఏ గ్రహాలు ఉన్నాయని చూసి దాన్ని బట్టి మనం ప్రెడిక్షన్స్ ఇవ్వడం అనేది జరుగుతుంది. అంటే ఏంటి మనకి తెలుసు, అందరికీ తెలుసు, తొమ్మిది ప్లానెట్స్ ఉన్నాయి, అలాగే పన్నెండు రాసులు ఉన్నాయి. మనం పన్నెండు భావాల కింద కూడా తీసుకుంటాము. రాశి అనేది ఏంటంటే మనకి చంద్రుడు ఏ ఇంట్లో ఉంటే రాశి కింద పరిగణిస్తాము. రాశి వారీగానే మనం ప్రెడిక్షన్స్ ఇవ్వగలం అన్నమాట. అందరి జాతకాలు చెప్పాలి అంటే కోట్ల మంది ఉన్నారు. అందరి జాతకాలు మనం టీవీలో కానీ జనరల్గా కానీ చెప్పలేము. ఎవరి జాతకం వాళ్ళని పరిశీలించుకుంటే అప్పుడు కరెక్ట్గా చెప్పడం, సొల్యూషన్ ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. బట్ జనరల్గా ఇప్పుడు ప్లానెటరీ పొజిషన్స్ ఎలా ఉన్నాయో చూద్దాము. నేను ఇందాక చెప్పినట్టు ఉగాది అందరు ప్రేక్షకులకి ఉగాది శుభాకాంక్షలు. ఉగాది రోజు ఎప్పుడంటే మార్చ్ థర్టీయత్ అయిందనమాట. అండ్ ఆల్సో మనకి ఎక్కడెక్కడ ప్లానెటరీ పొజిషన్స్ ఉన్నాయో ఇప్పుడు చెప్తాను, గమనించుకోండి. ఐదు ప్లానెట్స్ ఏంటంటే మనకి ఈ రోజు మనకి మీనరాశిలో ఉన్నాయన్నమాట. అంటే శని ఏమో మార్చ్ ట్వంటీ నైన్త్ మూవ్ అవుతున్నారు. అండ్ ఏమో రాహు ఏమో మనకి ఏంటంటే ఇక్కడే మీనరాశిలో ఉన్నారు. అండ్ ఆల్సో మనకి బుధుడుగా, అలాగే శుక్రుడు, అలాగే ఏంటంటే సూర్యుడు కూడా మనకి మీనరాశిలోనే ఉన్నారు. కట్ ఒక్క నిమిషం, రిపీట్ రిపీట్ మీనరాశిలోనే ఉన్నారు. అలాగే ఏంటంటే మనకి కేతు ఏమో మనకి కన్యా రాశిలో ఉన్నారు. అలాగే మనకి కుజుడేమో మనకి ప్రస్తుతం మిథునంలో ఉన్నారు. జూపిటర్ అన్ అన్నిటికన్నా ఏంటంటే బెనిఫిక్ గ్రహం, అంటే మంచి చేసే గ్రహం, శుభగ్రహం మనకేమో మనకి వృషభంలో ఉన్నారనమాట. వృషభం నుంచి మనకి మిథునానికి మే ఫోర్టీన్త్ వెళ్తున్నారు. అలాగే రాహు కేతువులు మూమెంట్ కూడా మనకి మే ఎయిటీన్త్కి ఉంది. ఎక్కడికి వెళ్తున్నారు? కుంభంలో మనకి రాహు, అలాగే సింహానికి ఏమో కేతు వెళ్తున్నారు. అలాగే మనం చూసాము అంటే మనకి జూపిటర్ కూడా ఈ సంవత్సరం అంతా మిథునంలో మళ్ళా కర్కాటకంలో సంచరిస్తున్నారనమాట. అండ్ ఆల్సో ఏంటంటే మనకి మార్స్ అంటే కుజుడు అన్నిటికన్నా ఏంటంటే మనకి ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్కి మనం ఎప్పుడైనా కుజగ్రహాన్ని చూసుకుంటాం, కుజ అనుగ్రహం ఉండాలని చూసుకుంటూ ఉంటాం, ఎస్పెషలీ దాంపత్య జీవితానికి అలాగే మాంగళ్య బలానికి. సో ఆయన ఏంటంటే జూన్ సెవెంత్కి మనకి సింహానికి వస్తున్నారనమాట. సో చాలా మందికి ఏంటంటే ఇప్పుడు ఏలినాటి శని అనేది భయం చాలా మందికి ఉంటుంది. ఈ ఎవరెవరికి ఏలినాటి శని ఉందో చూద్దాము. మనకి మకరం వాళ్ళకి ఏలినాటి శని అనేది తొలగిపోతుంది పూర్తిగాను. ఎందుకంటే మీనానికి మార్చ్ ట్వంటీ నైన్త్కి వెళ్తున్నారనమాట. అలాగే మీనంలోనే మనకి రెండు ఎక్లిప్సెస్ కూడా ఉన్నాయి మార్చ్లో. అవన్నీ అయిపోయిన తర్వాతే మనకి ఉగాది అనేది వస్తుంది. అంటే మనకి కొత్త సంవత్సరం వస్తుంది. సో అందరూ కూడా ఏంటంటే హ్యాపీగా ఉండే ఒక తరుణం అని చెప్పుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు ఏలినాటి శని ఏమో మనకి మేషరాశి వాళ్ళకి మొదలవుతోంది. మీన రాశి వాళ్ళకి ఏంటంటే రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి ఏంటంటే లాస్ట్ ఘట్టంలో ఉందన్నమాట. ఎప్పటికైనా సరే ఏలినాటి శని ఎందుకు భయపడుతున్నారు అంటే రెండో హౌస్ అంటే సెకండ్ రెండో భావము అలాగే పన్నెండో భావాన్ని ఎఫెక్ట్ చేస్తుంది, అలాగే తను భావాన్ని కూడా ఎఫెక్ట్ ఇస్తుంది అనమాట. సో ఏం చేస్తుంది ఏలినాటి శని అనేది ఏంటంటే వెళ్ళేటప్పుడు ఎప్పటికైనా మంచి చేస్తుంది. శని ఎప్పటికైనా ఏంటంటే లేట్గా ఇస్తాడు కానీ ఇవ్వడం అనేది తప్పక ఉంటుంది. రిజల్ట్ కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటాయి అన్నమాట. ఏలినాటి శనిలో పైకి వచ్చిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారు. ఏదైనా సరే వ్యక్తిగత జాతకం మీదే ఆధారపడి ఉంటుందన్నమాట. మనం మాట్లాడుకునేది ఏంటి, మనకి ఇప్పుడు శుక్రుడు కానీ బుధుడు కానీ ఏంటంటే రిట్రోగ్రేషన్లో ఉన్నారు, అలాగే కొంత కంబషన్లో ఉన్నారు స్టార్టింగ్ ఆఫ్ this year. అలాగే ఏంటంటే శుక్రుడు ఉచ్చస్థితిలో ఉన్నారు, మనకి బుధుడేమో నీచపడి ఉన్నారు అనమాట. సో ఇది ప్రస్తుత ప్లానెటరీ పొజిషన్స్ ఈ సంవత్సరం మొదట్లో స్టార్టింగ్ ఆఫ్ this Ugadi అన్నమాట. ఈ సంవత్సరం నేను చెప్పినట్టు విశ్వవసునామ సంవత్సరం, తప్పక అందరికీ బాగుండాలని కోరుకుందాము. రెమెడియల్ మెషర్స్ కింద అంటే పరిహారాల విషయానికి వస్తే కనుక జనరల్ పరిహారాలు ఎప్పుడు మనం చెప్తూ ఉంటాము. జనరల్ పరిహారాలు ఏంటంటే అందరూ నవగ్రహ స్తోత్రాలు, అలాగే నవగ్రహ హోమాలు, కొంతమందికి ఏంటంటే లక్ష్మీ గణపతి హోమాలు కూడా మనం చెప్తూ ఉంటాము. మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటంటే రాహు కేతు కూడా మూవ్ అవుతున్నారు, మేలో మూవ్ అవుతున్నారు, నేను ఆల్రెడీ చెప్పున్నాను. ఈ మూమెంట్ కూడా కొంచెం డిఫికల్ట్ మూమెంట్ కనుక తప్పక రాహు కేతు పూజలు చేయడం చాలా మంచిది. అంటే శాంతి పూజలు నేను చెప్పేది. తప్పక ఇవన్నీ చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. ఎవరైనా నిత్యం పూజ చేస్తున్నారు అంటే ప్లీజ్ కంటిన్యూ, అంటే అదే చేస్తూ ఉండండి. దానికి అడిషన్గా ఇవన్నీ చేసుకోవచ్చు. మనం ఎప్పుడు మాట్లాడుకున్నట్టు మనకి తెలుసు పన్నెండు రాసులు ఉన్నాయి. సో రాశి ఫలితాలు ఈ ఉగాది నుంచి నెక్స్ట్ ఉగాది, నెక్స్ట్ ఉగాది కూడా మనకి మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్లోనే వస్తుంది అనమాట. సో ఈ సంవత్సరం అందరికీ ఎలా ఉండబోతోంది, ఏ రాశి వారికి ఎలా ఉండబోతోంది, ఏ పరిహారాలు చేయాలి, ఎప్పుడు చేయాలి అనేది చూద్దాము. ఎందుకంటే జూపిటర్ మూమెంట్ ఉంది, శని మూమెంట్ ఉంది, అలాగే రాహుకేతులు అంటే మేజర్ ప్లానెట్స్ ఇవన్నీ. మిగతావన్నీ ఏంటంటే నలభై రోజులకి ముప్పై రోజులకి మారుతూ ఉంటాయి. సన్ మనకి తెలుసు ముప్పై రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. అండ్ ఆల్సో మనకి మూన్ అంటే చంద్రుడేమో రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. అలాగే ఏంటంటే మనకి కుజుడు కానీ లేకపోతే బుధుడు కానీ లేకపోతే శుక్రుడు కానీ ముప్పై రోజుల నుంచి నలభై ఐదు రోజులు, కొన్నిసార్లు ఏంటంటే రిట్రోగ్రేషన్ అంటే నీచపడడం, అలాగే రిట్రోగ్రేషన్ అవ్వడం, మళ్ళీ డైరెక్ట్ అవ్వడం, ఇవన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. సో జనరల్గా ప్రెడిక్షన్స్ అనేవి మనం చెప్తున్నాము. ఎవరికైనా వ్యక్తిగత జాతకం చూపించుకోవాలి అంటే తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. ఎందుకని ఇది చెప్తున్నాము అంటే వ్యక్తిగత జాతకం మీదే రెమెడియల్ మెషర్స్ అనేవి ఆధారపడి ఉంటాయి. ఎందుకంటే మీ జాతక రీత్యా ఇవ్వడం అనేది ఏంటంటే కరెక్ట్గా మీకు పైకొచ్చే ఛాన్సెస్ ఎప్పుడు ఏమవుతుంది, ఏ టైంలో ఎలా ఉంటుందో చెప్పడం అనేది జరుగుతుంది. ఇవన్నీ జనరల్ ప్రెడిక్షన్స్ అండ్ ఆల్సో మనం రాశి వారీగానే చెప్తున్నాం అన్నమాట. సో రాశి వారీగా చెప్పినప్పుడు ఈ రాశిలోనే బోల్డంత మంది అంటే కోట్ల మంది ఉంటూ ఉంటారు, అందరికీ ఒకలాగా అవ్వదు కదా. సో వ్యక్తిగత జాతకం మీద మనం ఎప్పుడైనా పరిశీలించి రెమెడియల్ మెషర్స్ కానీ లేకపోతే మనం ఒక జాతిరత్నం వేసుకున్నా కానీ అది ఇంకా బాగా పనిచేస్తుంది. ఎందుకంటే ఎవరికైనా సరే పైకెళ్ళాలనే ఉంటుంది కదా, ఎవరు కింద పడాలి అనుకోరు కదా, కింద పడినా లేచే శక్తి ఉండాలని అనుకుంటారు. తప్పక ఈ ప్లానెటరీ పొజిషన్స్ అన్నీ మనం చూసుకున్నాము అంటే ఎందుకు ఇవన్నీ చూసుకుంటున్నాము, ఎందుకంటే ప్లానెటరీ ఎనర్జీస్ అనేది మన ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి అన్నమాట. తప్పక ఏ ప్లానెట్కి ఎలా చేయాలి అంటే ఏ పరిహారం చేయాలి, ఎలా జాతక రీత్యా బ్యాలెన్స్ చేయాలి అనేది చెప్పడం అనేది జరుగుతుంది. సో తప్పక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి కానీ ఈమెయిల్ ఐడి కానీ సంప్రదిస్తే అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. మళ్ళీ చెప్పడం ఏంటంటే ఉగాది శుభాకాంక్షలు అందరు ప్రేక్షకులకి. ఈ ఉగాది చాలా బాగుంటుంది, అందరికి హ్యాపీగా ఉంటారని అనుకుంటూ సెలవు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది Simha Rasi వాళ్ళ గురించి. ఈ సంవత్సరం ఈ ఉగాది నుంచి వచ్చే ఉగాది వరకు Simha Rasi వాళ్ళకి ఎలా ఉందో చూద్దాము. Simha Rasi వాళ్ళకి కొంతవరకు బాగుంది, కొంతవరకు అంత బాగాలేదు. ఎందుకంటే మిశ్రమ ఫలితాలు మనం ఎందుకు చెప్తున్నాము అంటే అష్టమ శని అనేది మొదలైందనమాట. అండ్ ఆల్సో మనం చూసామంటే కేతు మహారాజ్ కూడా మనకి సింహానికి వస్తున్నారు. అలాగే రాహు ఏమో మనకి కుంభానికి వస్తున్నారు. అంటే సెవెంత్ హౌస్ అంటే చూపు ఉంది కదా. సో కొంతవరకు వీళ్ళు అన్నిట్లోనూ జాగ్రత్త పడడం అనేది మంచిది. ఎందుకంటే శ్రమ అనేది చాలా అధికం ఉంటుంది. ఆపర్చునిటీస్ వస్తాయి because Jupiter కూడా మంచి పొజిషన్లో ఉన్నారు, మంచి సంచారం జరుగుతోంది. తప్పక career opportunity starting of this year ఏమో చాలా బాగుంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. కానీ ఏంటంటే కొన్ని పరిస్థితుల వల్ల తీసుకోలేకపోతారనమాట. అంటే ముందుకు సాగాలి కదా, ఏదైనా సరే చురుగ్గా ముందుకు సాగితేనే మనకి హ్యాపీనెస్ అనేది ఉంటుంది. సో కొంతవరకు ఏంటంటే సక్సెస్ ఉన్నప్పటికీ డిస్సాటిస్ఫాక్షన్ అనేది కొంచెం ఎక్కువ ఉంటుంది. అలాగే ఏంటంటే ఉన్నత వ్యక్తుల పరిచయం తప్పక వస్తుంది వీళ్ళకి. అంటే ఏంటి, వీళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు వస్తారు కానీ పూర్తిగా పరిపూర్ణంగా వీళ్ళు ఆ సపోర్ట్ని తీసుకుని ముందుకు సాగడం అనేది ఈ సంవత్సరంలో కొంచెం తక్కువ ఉందన్నమాట. అంటే సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువ ఉంది. దాని మూలాన్ని ఏంటంటే యాంగ్జైటీకి ఎక్కువ యాంగ్షియస్ అవ్వడం కానీ, కొంచెం ఎఫెక్ట్ అవ్వడం కానీ, మెంటల్ హెల్త్ ఎఫెక్ట్ అవ్వడం కానీ, చాలా ప్రెషర్ ఉండడం కానీ, స్ట్రెస్ ఉండడం కానీ జరిగే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. కనుక తప్పక వీళ్ళు ఏంటంటే రెమెడియల్ మెషర్స్ చేయాలి. అలాగే ఏదైనా వస్తే కనుక సపోజ్ హెల్త్ విషయం మనం మాట్లాడుకునేది కొంతవరకు హెల్త్ కాపాడుకుంటూ రావాలి. హెల్త్ విషయం మనం చూసుకోవాలి. అంటే ఏంటంటే ఏదైనా చిన్న నలత వచ్చినా కూడా డాక్టర్ని సంప్రదించడం అనేది మస్ట్ అన్నమాట. అలాగే ఎవరికైనా సరే అప్పు ఇవ్వద్దు, అలాగే అప్పు తీసుకోవద్దు. కొన్నిసార్లు బిజినెస్ పరంగా తీసుకోవాల్సి వస్తుంది, కానీ కూడా కొంచెం జాగ్రత్త పడడం. అంటే అప్పు ఇస్తే తిరిగి వచ్చే ఛాన్సెస్ కొంచెం తక్కువ కనిపిస్తున్నాయి. సో వీళ్ళు మాత్రం ఎక్కువ ఇవ్వద్దు, అప్పు ఇవ్వద్దని చెప్పడం జరుగుతుంది. అదొక సూచన. అండ్ ఆల్సో ఏంటంటే వీళ్ళకి స్టాక్ మార్కెట్లో, ఫైనాన్షియల్ మార్కెట్లో ఉన్న వాళ్ళకి తప్పక సడన్గా డబ్బు వచ్చే సూచనలు ఎక్కువ కనిపిస్తున్నాయి. అంటే లక్ష్మీ యోగం పట్టేది కనిపిస్తుంది అనమాట ఈ సంవత్సరంలో, especially second half of this month. So ఆ టైంలో కొంతవరకు బాగుంటుంది వీళ్ళకి. అండ్ ఆల్సో ఏంటంటే కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళందరికీ మాత్రం second half of this year మీకు చాలా బాగుంటుంది. ఆ టైంలో కొంతవరకు మీరు అనుకునేది సాధించగలుగుతారు. అనుకున్న వాళ్ళు అంటే మంచి వాళ్ళు మీకు టచ్లోకి రావడం అనేది జరుగుతుందన్నమాట. తప్పక హెల్త్ విషయం మాత్రం కాపాడుకుంటూ రావాలి. అలాగే ఏంటంటే దాంపత్య జీవితంలో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే లాంగ్ టర్మ్గా పెళ్ళయ్యే పది పదిహేను ఏళ్ళు అంటే లైఫ్ పార్ట్నర్ అనుకుందాం మనం, తప్పక లైఫ్ పార్ట్నర్ దగ్గర అలాగే బిజినెస్ పార్ట్నర్ దగ్గర కొంత ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయన్నమాట. మిస్అండర్స్టాండింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి. అందుకనే ఈగో క్లాషెస్కి వెళ్ళొద్దు, ముక్కు మీద కోపం తెచ్చుకోవద్దు, జాగ్రత్తగా కామ్గా ఉండడం, పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెట్టడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. గవర్నమెంట్ రంగంలో ఉన్న వాళ్ళకి అలాగే గవర్నమెంట్తో పని చేయించుకోవాలి అన్న వాళ్ళందరికీ second half of this year బాగుంటుంది. తప్పక వాళ్ళ పనులు జరుగుతాయి అండ్ ముందుకు సాగుతారు కూడాను. ప్రమోషన్స్ వచ్చే, అలాగే ఏంటంటే ఎక్కువ డబ్బు వచ్చే, రాబడి వచ్చే ఛాన్సెస్ కూడా ఆ టైంలో కనిపిస్తోంది. స్పిరిచువాలిటీ అనేది తప్పక వీళ్ళకి డెవలప్ అవుతుంది. అలాగే ధర్మక్షేత్రాలు సందర్శించే ఒక యోగం కింద ఈ సంవత్సరం మనం తీసుకోవచ్చు. తప్పక వీళ్ళకి పుణ్యనది స్థానాలు కూడా ఉంటాయి. ట్రావెలింగ్ అనేది ఎక్స్టెన్సివ్గా ఉంది. సో తప్పక బాగుంటుంది కొంతవరకు. కొంతవరకు ఏంటంటే శ్రమ, ఎందుకంటే ట్రావెలింగ్ అంటే కూడా శ్రమే కదా. సో అందుకనే ముందు నుంచి మనం జాగ్రత్త చెప్తున్నాము, హెల్త్ కాపాడుకుంటూ రండి. ఈ సంవత్సరం అంతాను మీకు బాగుంటుంది. రెమెడియల్ మెషర్స్ కింద మనం చెప్పాలి అంటే తప్పక సూర్యగ్రహానికి అంటే సూర్యదేవుడికి ఆదిత్య హృదయం ఎవ్రీ సండే చదువుకోవడం మంచిది. అలాగే ఎవ్రీ డే ఏంటంటే అర్ఘ్యం ఇవ్వడం, సూర్యదేవుడికి అర్ఘ్యం ఇవ్వడం మంచిది. అండ్ ఆల్సో మన ఇంట్లో ఉన్న చీమలకి తప్పక ఆహారం పెట్టండి. ఎందుకంటే మనకి రాహు శాంతిస్తారు, అలాగే ఏంటంటే కుజుడు కూడా శాంతిస్తారు. మనకి కుజుడు పరిస్థితి కూడా అంత బాగాలేదు కనుక తప్పక ఇవన్నీ చేసుకుంటే మీకు ఇంకా బాగుంటుంది. మనం ఆల్రెడీ నవగ్రహాల గురించి మనం మాట్లాడుకున్నాం. సో నవగ్రహ స్తోత్రాలు కూడా కంటిన్యూస్గా చదువుకోండి, మీకు ఇంకా బాగుంటుంది. ఆబ్స్టికల్స్ అనేవి కొంచెం తప్పదు, అంటే ఏంటంటే చాలా శ్రమాధికం, బాధ్యతలు కూడా చాలా ఎక్కువ ఉంటాయి అన్నమాట. సో నిత్యం పూజ చేసుకోవడం మంచిది. మీరు నిత్యం అంటే దేవి పూజలు చేసే వాళ్ళకి ఏమీ అవసరం లేదు, అంత అవసరాలు ఉండవు. బట్ స్టిల్ ఏంటంటే కొన్ని గ్రహాల్ని శాంతించాలి కనుక మనం ఈ రెమెడియల్ మెషర్స్ అని చెప్పడం జరుగుతోందన్నమాట. సో తప్పక ఇవి చేయండి, మీకు బాగుంటుంది.